ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karmaviparyasa. So ఈరోజు ఒక స్పెషల్ టాపిక్ ఏంటంటే, యోగాసనాల ద్వారా ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ యోగాసనాలు వస్తాయి, వాటి ద్వారా మన జాతకంలో ఉన్న నెగిటివ్ ఎఫెక్ట్స్ని ఎలా తగ్గించుకోవాలని చూద్దాం. ఎస్, మీరు విన్నది నిజమే. ఎందుకంటే యోగాసనాల ద్వారా మనకు ముఖ్యంగా శాంతించేది శని అన్నమాట. సో ఈ శని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి అనేది చూద్దాం. Not only శని, చాలా గ్రహాలకు కొన్ని కొన్ని రాశులకు కొన్ని కొన్ని యోగాసనాల ద్వారా కూడా చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటుంది. మరి యోగాసనాలు ఏంటి అనేది ఒక లిస్ట్ అవుట్ చేశాను. సో అవి చూద్దామా మరి? Okay, yeah. So first మేషరాశి వాళ్ళు కానీ మేష లగ్నం వాళ్ళు కానీ ఏం వేయాలి? ఇక్కడ నేను రాశానంటే లగ్నం వాళ్ళు కూడా అని అర్థం చేసుకోండి. మేషం వాళ్ళు తాడాసనము, వీరభద్రాసనము. ఓకేనండి, ఇక్కడ చూపిస్తున్నారు కదా, తాడాసన్ మరియు వీరభద్రాసన్, ఈ రెండు ఆసనాలు మీరు వేయాల్సి ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు వృక్షాసనము, ఉత్తానపాదాసనము లేదా ఉత్తాసనము, ఇవి వృషభ రాశి వాళ్ళు లేదా వృషభ లగ్నం వాళ్ళు. మిథున రాశి వాళ్ళు పశ్చిమోత్తాసనము, నటరాజాసనము. తర్వాత కర్కాటక రాశి వాళ్ళు బాలాసనము, మత్స్యాసనము. సింహరాశి వాళ్ళు త్రికోణాసనము, సింహాసనము. కన్యా రాశి వాళ్ళు అధోముఖ స్వానాసనము, తర్వాత వచ్చేసి విపరీతాసనము. తర్వాత తులారాశి వాళ్ళు సేతుబంధాసనము, త్రికోణాసనము. వృశ్చిక రాశి వాళ్ళు బకాసనము మరియు హలాసనము. ధనురాశి వాళ్ళు త్రికోణాసనము, విపరీత వీరభద్రాసనము. మకర రాశి వాళ్ళు ఉత్తరాసనము, తర్వాత సర్వాంగాసనము. కుంభరాశి వాళ్ళు పశ్చిమోత్తాసనము మరియు శీర్షాసనము. సో ఈ విధంగా ప్రతి రాశి మరియు లగ్నాలకు సంబంధించి యోగాసనాలు చెప్పానండి. మీకు కూడా ఒక రకంగా చెప్దాము, ఎందుకైనా మంచిది, ఏదైనా ఎవరైనా ఈ యోగాసనాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు వేస్తారు కదా అనేది మీరు, అందుకని నేను చెప్తున్నాను. నాది వచ్చేసి మిథున రాశి అన్నమాట. ఈ యోగాసనాలు డైలీ వేయండి, మీకు ఆటోమేటిక్గా సాటర్న్ కంట్రోల్ అవుతుంది నెమ్మదిగా. ఎందుకంటే సాటర్న్ కంట్రోలింగ్కి మీరు ఏదేదో పరిహారాలు చేయనవసరం, కొన్ని కొన్ని చేయొచ్చండి. ఏంటంటే డైలీ వాకింగ్ వెళ్ళడం, స్విమ్ చేయడము, లేదంటే సైక్లింగ్ చేయడము, మీరు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే శని మీకు ఆటోమేటిక్గా మంచి మంచి ఫలితాలు ఇస్తాడండి. ఓకేనా? అది శని జరుగుతున్న వాళ్ళైనా, ఏలినాటి శని వల్ల, అర్ధాష్టమ శని వాళ్ళైనా కానీ, ఎవరైనా కానీ శని జరుగుతున్నప్పుడు పని చేసినారనుకోండి, మీ physical activity, the more you make physically effort yourself, okay, అంత మంచి రిజల్ట్ మీకు సాటర్న్ ఇస్తాడు. ఓకేనండి. సో ఇదా యోగాసనాల ద్వారా ఇది. మరి ఇప్పుడు యోగాసనాలు చెప్పా కదా, ఈ యోగాసనాల ద్వారా ఎటువంటి రిజల్ట్ కలుగుతాయి? ఊరికే వచ్చినమ్మా వేసినమ్మా అని కాకోకుండా చేయడం ద్వారా ఎటువంటి రిజల్ట్ వస్తాయి అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.